యూట్యూబ్ అభిమానులకు murty k a n YouTube channel స్వాగతం పలుకుతూ ఈరోజు మనం ఈ వీడియోలో Mahadeva shambho అనే పాట నేర్చుకుందాము. భీష్మ చిత్రం, గానం సుశీలమ్మ గారు, రచన ఆరుద్ర, సంగీతం ఎస్ రాజేశ్వరరావు గారు. ఈ పాట ఒరిజినల్ అయితే రెండు శృతులు ఉంది. నేను స్వరాలు మాత్రం ఒకటో శృతి, ఆ శబ్దాన్ని ఒకటో శృతిలో మార్చుకొని ఒకటో శృతి ఆధారంగా తయారు చేస్తాను మీరు నేర్చుకోవడానికి అనుకూలంగా. రాగం అయితే అమృతవాహిని, కొత్త రాగం మనకి. నటభైరవి జన్యము, 20వ మేడకర్త నటభైరవి జన్యము. సరే మ పద ని స స ని ద మ గ రి స అనమాట. ఆరోహణలో షడ్జమము, చతుశ్రుతి రిషభము, శుద్ధ మధ్యమము, పంచమము, శుద్ధ ద్వైతము, కైశిక నిషాదము, హెచ్షడ్జము. అవరోహణలో హెచ్షడ్జము, కైశిక నిషాదము, శుద్ధ ద్వైతము, శుద్ధ మధ్యమము, సాధారణ గాంధారం, చతుర్థ రిషభము, షడ్జమం అనమాట. ఆరోహణ అవరోహణ మనం ఇప్పుడు చూద్దాం. సరే మ పద ని స స ని ద మ గ రి స. షడ్జమము, చతుశ్రుతి రిషభము, ఆరోహణ చెప్తున్నాను. శుద్ధ మధ్యమము, పంచమము, శుద్ధ ద్వైతము, కైశిక నిషాదము, హెచ్ షడ్జము. అవరోహణలో హెచ్ షడ్జము, కైశిక నిషాదము, శుద్ధ ద్వైతము, శుద్ధ మధ్యమము, సాధారణ గాంధారము, చతుశ్రుతి రిషభము, షడ్జము. ఫస్ట్ మనకి తాళం ఎలా నడుస్తుందంటే Mahadeva shambho Mahadeva shambho ఇలా నడుస్తుంది అన్నమాట పాట. ఆ తాళానికి అనుసరించి మీరు నేర్చుకోవాలి. అయితే ముందు మాత్రం సాధన మాత్రం స్వరాలతో చేసిన తర్వాత ఆ పాట ఎక్కువసార్లు ఉన్నందువలన మీరు ఆ పాటతో ఫాలో అయినందువలన, అంటే పాటతో వాయించాలంటే ఒకటో స్థితిలో సాధన చేసి మళ్ళీ రెండులో మార్చుకోవాలన్నమాట. రెండులో మార్చుకొని రెండులో వాయిస్తుంటే అప్పుడు పాట ఆడియో వెనకాల పెట్టుకొని మొబైలు పాటతో పాటు సాధన చేసినందువలన మీకు పాట పాడటం తాళంతో వస్తుంది, అలాగే పాట తాళంతో వాయించడం కూడా వస్తుంది అనమాట. ఇది చాలా కష్టమైన తాళం. ఇటువంటి తాళాలు మనం సాధన చేయాలంటే చాలా మనం పరిశీలన ఎక్కువ ఉండాలన్నమాట. Mahadeva shambho గగమ పని దద నిద పప నీ పమగ మగ Mahadeva shambho గ గ మ ప ని the the ని ద ప ప మ ప మ ప గ మ గ మహేశ గిరీశ ప్రభో దేవ దేవ రి గ గ రి మ గ గ గరి స రి స ని ని సారి మొరాళించి పాలించరావా నిని ససాని నిగరి నిని సస Mahadeva shambho ఓ గ గ మ ప ని the the ని ద ప ప స ప మ గ మ గ గ గ మ ప ని the the గ గ మ ప ని the the ని ద ప ప ని ప మ గ మ గ గ గ మ ప ని the the ని ద ప ప మ ప మ ప గ మ గ రి గ గ రి మ గ గ గరి స రి స ని సారి ని స స ని ని గ రి ని ని స స గ గ మ ప ని the the ని ద ప ప స ప మ గ మ గ. Second page. Mahadeva shambho గ గ మ ప ని the the ని ద ప ప గ మ ప ని స గ స ని ప స. ఇంతవరకు చెప్పుంది మూడు లైన్. గ గ మ ప ని the the ని ద ప ప గ గ మ ప ని the the ని ద ప ప గ మ ప ని స గ స ని ప స గ మ ప ని స గ స ని ప స. చరణం. జటాజూటధారి శివాచంద్రమౌళి సనీప పసని ప మమ ససమ మణి ప మగ నిటాలాక్ష నీవే సదా నాకు రక్ష. గగమ పనిని పనిని సస గగ మగ సాని ప జటాజూటధారి శివా చంద్రమౌళి సని ప ప సని ప మమ స స మ ని ప మ గ గ నిటాలాక్ష నీవే సదా నాకు రక్ష గగమ పనిని పనిని స స గ గ మ గ స స ప్రతీకార శక్తి ప్రసాదించరావా పపరి రే ని సరి రి ని ని స స ని సరి గ గ ప్రసన్నం ముఖావా మా పనిని మా పనిని ప్రసన్నం ముఖావా పని స స ని నిగ గ స. ఇక్కడ బిడ్డు నిస ని ప Mahadeva shambho గగమ పని దద నిద ప స ప మ గ మ గ. ఇంతవరకు చెప్పుకుందాము. చరణము స ని ప ప స ని ప మ మ స ని ప ప స ని ప మ మ స స మ మ ని ప మ గ గ గ గ మ ప ని ని ప ని ని స స గ గ మ గ స ని ప. మళ్ళీ స ని ప ప స ని ప మ మ స స మ మ ని ప మ గ గ గ గ మ ప ని ని ప ని ని స స గ గ మ గ స స ప ప రి రి ని స రి రి ప ప రి రి ని స రి రి ని ని స స ని స రి గ గ మా పని ని మ పని ని పని స స ని ని గ గ స ని స ని ప గ గ మ ప ని the the ని ద ప ప స ప మ గ మ గ. మూడో పేజీ. Mahadeva shambho ఓ గగమ ప ని the the ని ద ప ప మ ప మ ప గ మ గ మహేశ గిరీశ ప్రభో దేవ దేవ రి గ గ రి మ గ గ గరి సరి స ని ని సారి మొరాలించి పాలించరావా ని ని స స ని ని గ రి ని ని స స. Mahadeva shambho గగమ పని దద నిద పప శివోహం గగనిని శివోహం పని స స శివోహం ని శరీరే శివోహం సరిగగా. గగమ పని దద నిద పప గగమ పని దద నిద పప మప మప గమ గ రి గ గ రి మ గ గ గ రి స రి స ని స రి ని ని స స ని ని గ రి ని ని స స. గ గ మ ప ని the the ని ద ప ప గ గ ని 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 ప ని స స ని స రి రి స రి గ గ.
ఈ విధంగా మీరు ఒకటిలో బాగా సాధన చేసి ఆ తర్వాత ఒరిజినల్ శృతి అయితే రెండులో మార్చుకుంటారు. లేదు ఇంకా మీరు నాలుగులోని లేదా వేరే శృతిలో పాడాలన్నా కూడా ఇదే స్వరాన్ని ఆ శృతిలో ఈ రాగం ఆరోహణ అవరోహణ చెప్పాను కాబట్టి ఆ రాగం తాలూకు ఆరోహణ అవరోహణ మీరు ఆ స్వరస్థానాలు చూసుకుంటూ సాధన చేసినందువల్ల మీరు ఏ శృతిలోనే నేర్చుకునే అవకాశం ఉంది. ఓం నమః శివాయ.